హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ముందుగా ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకొని అది కాడలు లేకుండా ఒలిచి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దానికి తొక్క పీచు ఏవీ లేకుండా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఆ తర్వాత ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, రెండు కాడలు కరివేపాకు వేసి సిమ్లో పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే జీలకర్ర ఇవన్నీ మాడిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడు పెద్ద సైజు టొమాటో ముక్కల్ని తీసుకొని కట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలన్నీ మెత్తగా మగ్గేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే టొమాటోలు అనేవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఈ కుక్ అయిన టొమాటో ముక్కల్లోనే మనము ముందుగా కడిగి పెట్టుకున్న చింతపండు వేసి బాగా కలుపుకోవాలి. టొమాటో చింతపండు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాని మొత్తం వేసి బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉండే వాటర్ మొత్తం ఆవిరైపోయేంత వరకు మనం కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి. ఇలా వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోయి ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులోనే కాస్త ఎండు కొబ్బరి కూడా వేసి మనం మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ టొమాటో పుదీనా వేసి కాస్త కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పోపు వేసుకోవడానికి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా తొక్క తీసి దంచి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు మొత్తం వేసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఆ వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి పచ్చికరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చివాసన పోయి ఫ్లేవర్స్ అన్నీ పచ్చడికి పడతాయి, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వాటర్ ఏవి వేయకుండా గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనకి బయట పెట్టుకున్న వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. కాస్త వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. బయట స్టోర్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాటర్ ఏవి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇది కుక్ చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఫ్లేవర్కే టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వందకి వంద మార్కులు ఇచ్చేస్తారు మీ ఇంట్లో వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.